మరి మహారాజ్ గారికి మరియు ఆహ్వానితులు వచ్చేసినటువంటి మా జాతీయ అధ్యక్షులు మన బీసీల ముద్దుబిడ్డ జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నగారికి మరియు వేదిక మీదున్న అందరికీ మరియు వేదిక ముందు వేదికలో కూర్చున్న అందరికీ పేరు పేరున మా నమసుమాంజలి తెలియజేసుకుంటూ, మరి ఏదైతే డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు లక్ష కిలోమీటర్ల కంటే ముందు రెండు వేల కిలోమీటర్లు సైకిల్ యాత్ర, అదేవిధంగా ఐదు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి మరి తనకున్న పరిజ్ఞానంతో అందరికీ చెప్పి మరి మళ్ళీ ఒక మనం లక్ష కిలోమీటర్లు అది తీసుకొని ఈ ఉద్యమంలో మరి ఇప్పటి వరకు సాధించింది ఒక ఎత్తు అయితే ఇక ముందు సాధించేది మరి మరో ఎత్తు. ఒకటే మాట చెప్పిండు అన్నగారు, ఇప్పుడు వచ్చేది శాసనసభ మరియు పార్లమెంట్ అంటే రాజ్యాధికారం. ఇన్ని రోజులు మనం రాజ్యాధికారం వాళ్ళు చేస్తే మనం దాంట్లో పోయిన వాళ్ళం, ఇప్పుడు మనమే రాజ్యాధికారం తీసుకొని మరి ముందుకు పోవాలని చెప్తుండ్రు. ఉదాహరణకు వడ్డించేటోడు మనోడైతే ఎక్కడున్నా నాలుగు ముక్కలు వచ్చి పడతాయని అంటారు. అదే వడ్డించేటోళ్ళు మనోళ్ళు ఉంటే మనందరికీ ఫలాలు అందుతాయని ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ఇంత ఇన్ని సంవత్సరాల నుంచి మా జాజుల సీనన్న కూడా మరి బీసీల ఉద్యమంలో పాల్గొంటూ మొన్నటికి మొన్న మరి రాష్ట్ర ప్రభుత్వంని నలభై రెండు పర్సెంట్ ఇచ్చే విధంగా మరి ప్రతి దగ్గర కూడా వెళ్ళి అతడు మరి సీనన్న ప్రతి నిద్ర పోతాడో పోడో తెలియదు కానీ బీసీల గురించే మరి తన కష్టపడి నలభై రెండు శాతాన్ని మరి అసెంబ్లీలో పాస్ చేయించి మరి ఆ ఘనత మరి సీనన్న దక్కుతుందని, వారికి సపోర్ట్ చేసిన బీసీలందరికీ దక్కుతుందని సీనన్నకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అన్న ఇంకో లింక్ పంపిన చూడన్న, కొంచెం మటర్ అయ్యి ఆ లింక్ ఆగిపోయింది, బఫర్ అవుతుంది. ఇంకో లింక్ పంపించిన. అదే మనది వస్తలేదన్న, తీసుకోలేదు. కానీ ఇప్పుడు వి సిక్స్ మన మన సభ తీసుకోలే ఇంకా రాదు అది కూడా.
అదేవిధంగా డాక్టర్ విశారదన్ మహారాజ్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆదిలాబాద్లో ఇది ఎక్కడ సక్సెస్ అవుతుంది, మన దగ్గర వేరోళ్ళే అంటారు, మనం అనుకోము, మనని అట్లా రెచ్చగొడతారు.
ఎవడో ఎంతసేపు ఫోన్ చేసి నాకు ఫోటో తీసి
ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ అవుతుందా, వీళ్ళు పెట్టుకుంటున్నారు, వీళ్ళు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అంతా ఒక్కటవుతారా, ఇంత పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ అవుతుందా అని అనుకోలేదు.
ఎంత అవుతుంది ఇప్పుడు?
కానీ మన అగ్గిముల్ల గణేష్ అన్న గారు ప్రతిరోజు తిరుక్కుంటా, పాపం మేము చూస్తుంటే మున్సిపాలిటీ అంటే మున్సిపాలిటీ ఎవరెక్కడున్నా ఫోన్లు చేసి ఫోన్లు లేపకున్నా తంగైనా తిరుక్కుంటా చేసుకుంటా అందరినీ ఏకం చేసి ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసిండంటే గణేష్ అన్నకు ఇది చెందుతుందని, మరియు ఆ విలువ విశారదన్ మహారాజు కూడా ఇంత పెద్ద ఎత్తున తను వస్తున్నాడు అంటే తన మాటల్ని తన చేతల్ని అన్ని గమనిస్తారు. ఒక నాయకుడు మాట్లాడేటప్పుడు పిన్ డ్రాప్ సైలెన్స్ ఉన్నది అంటే తన విలువైన సందేశం ఏమిస్తాడో ఏముంటుందో అని తెలుసుకోవడానికి వీళ్ళందరూ వచ్చిన వాళ్ళు మొత్తం కాముష్గా ఉన్నారు. అన్న మాట్లాడేటప్పుడు విశారదన్ మహారాజు మాట్లాడేటప్పుడు ఎందుకు మరి అంత నాలెడ్జ్ ఉండి మరి మనం ఎంత కష్టపడుతున్నామో తన స్వయంగా రెండు కిలోమీటర్ల సైకిల్ యాత్ర ద్వారా కానీ ఐదు కిలోమీటర్ల పాద మన పాదయాత్ర కానీ చేసినప్పుడే అన్ని విలువలు తెలుస్తాయి. ఒక్కొక్కళ్ళ సాధక బాధకాలు తెలుస్తాయి. మనం ఇంట్లో కూర్చొని ఉంటే సాధక బాధకాలు తెలియవు. అన్న వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి వచ్చిండ్రు. ఎందుకు వచ్చిండ్రు? మరి ఆదిలాబాద్ నుంచి ఇక్కడి నుంచే శంఖం పూరిజం ఇక్కడి నుంచే మరి రాజ్యాధికారం తీసుకొద్దామని తెచ్చిండు అన్న. అన్నకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామన్నా. మేము బీసీలము, ఎస్సీలము, ఎస్టీలము, మైనార్టీలము జేఏసీ ద్వారా మీ అందరు మీ మీరేం కోరుకుంటున్నారో ఆ కోరికని మేము మీ వెనుక ఉంటూ మీరు ఎప్పుడు ఎప్పుడు మాకు ఇస్తే మీరు కానీ జాజుల సీనన్న కానీ మాకు ఎప్పుడు గైడ్లైన్స్ ఇచ్చి ఈ విధంగా పోవాలంటే మేము ప్రతి ఒక్కటి మీ వెనుక ఉండి మరి ఇక్కడ ఉన్న అందరం కూడా మీ ద్వారానే మీరేమనుకుంటే అది చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మరొక్కసారి వీళ్ళందరికీ, ప్రెస్ వారికి, ముంగటున్న ప్రజలందరికీ మరియు అక్కిముల్ల గణేష్ అన్నకు స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక ప్రోగ్రాం చేయాలంటే ఎంత కష్టమో మేము కూడా చూసినాం. కానీ గణేష్ అన్న ఇంకా పొట్టిగా ఉన్నాడు కానీ ఇంత పెద్ద ఎత్తున పని చేసిండని తెలియజేసుకుంటూ గణేష్ అన్నకు మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ ఇక్కడ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన డాక్టర్ విశారదన్ మహారాజ్కి మరియు మా జాజుల సీనన్నకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొక్కసారి అంబేద్కర్ గారి జయంతి దిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you.
Thank you అన్న. అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘ జిల్లా అధ్యక్షులు చిక్కాల దత్తు గారు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్.
ఈరోజు ఈ కార్యక్రమంకి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి విశారద్ మహారాజ్ గారికి, అదేవిధంగా జాజుల సీనన్న గారికి, మరి ఈరోజు ఈ గ్రౌండ్లో ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి సోదరి సోదరి మనందరికీ, వేదిక నుండి పెద్దలకు,
మధ్యలో మధ్యలో లైవ్
మరి అదేవిధంగా ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున జరుగుతుందని ఎవరు కూడా అనుకోలే. రెండు సార్లు మూడు సార్లు ఆదిలాబాద్కి వచ్చినప్పుడు జనాలు లేకుండే, అప్పుడు జనాలు లేకుండే అంటే చైతన్యం లేకుండే అప్పుడు.
జనాల
ఇప్పుడు చైతన్యం వస్తుంది. ఈ చైతన్యం ఎలా వస్తుంది? ఈరోజు చైతన్యం వస్తుంది అంటే
ప్రేమ వస్తుంది దాని మీద కోరారు.
ఇప్పుడే పెద్దలు చెప్పారు, వీళ్ళందరూ పోరాడే వాళ్ళే వచ్చిండ్రు. పోరాడే వాళ్ళు వచ్చిండ్రంటే పక్కనున్నటువంటి బ్యానర్లో పెట్టినటువంటి వాళ్ళందరూ పోరాడిన వాళ్ళే. వాళ్ళందరినీ అక్కడ పెట్టి వాళ్ళని చూసుకొని మీరు పోరాడండి, నన్ను చూసుకొని పోరాడకండి అని చెప్పి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఉదాహరణ వాళ్లకు మనకు ఈ పక్క నుండి అన్నటువంటి వాళ్ళందరూ పోరాడిన వాళ్ళే, వాళ్ళని చూసుకొని నడవండి అని చెప్పడం జరిగింది. మేం మేం పోరాడడం లేదు, వాళ్ళు పోరాడింది మేము ఉదాహరణ తీసుకొని ఈ పోరాడానికి సిద్ధమైనామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు జాజుల సీనన్నని కానీ విశ్వనాథ్ మహారాజ్ కానీ ఇలా ఉద్యమిస్తున్నారంటే మనం ఇంకా తెలుసుకునే విషయాలు చాలా ఉన్నాయి. ఇప్పుడే చెప్పారు బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి కొందరికి తెలియదు. ఆయన పోరాడినటువంటి విషయాలు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు చెప్పారు. మరి అలాంటి విషయాలు కొన్ని తెలుసుకొని మనం ముందుకెళ్ళాలని చెప్పేసి కోరడం జరిగింది. మరి ఎక్కడి నుండో దూర ప్రాంతాల నుండి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఎందరో రావడం జరిగింది. ఆదిలాబాద్లో ఈ కార్యక్రమం సక్సెస్ కావడానికి మరి గణేష్ గారు ఎంత కష్టపడ్డారో మనకు తెలుసు. ఎర్ర ఎండలో ఎక్కడ ఏ రోడ్డు చూసినా ఆయన కనిపించడం. బీసీ సంఘాలకు వచ్చి అన్న మాకు తోడ్పాటు ఉండాలి అని చెప్పి గణేష్ చిన్న వయసులోనే ఇంత పోరాడుతున్నాడు, ఆయనకు మేము ముందుండి ఆయన నడిపివ్వడం జరిగింది.
ఓకే ఓకే
ఏమున్నా ఏ కష్టం ఉన్నా బీసీ సంఘాల మేమున్నాం అని చెప్పి గణేష్కు చెప్పడం జరిగింది. ఉద్యమం అందరూ చేయలేరు. ఇవాళ గణేష్ అటువంటి వాళ్ళను ఉదాహరణ తీసుకొని మనం ఇంకా ముందుకెళ్ళాలి. అందరూ ఉద్యమకారులమే, కానీ మనం వీళ్ళ వీళ్ళని ముందుకు తోస్తూ మనం నడిపిస్తేనే మనం ఏమైనా ముందుకోగలుగుతాం. మొన్ననే నలభై రెండు శాతం బీసీల గురించి అన్న వేదిక నుండి జాజుల సీనన్న గారు ఎన్ని కార్యక్రమాలు రాత్రి పగలు నిద్ర లేకుండా నిద్ర లేకుండా పోరాడితే నలభై రెండు శాతం ఢిల్లీ వరకు కూడా పోరాడడం జరిగింది. మరి ఈరోజు పాదయాత్ర, సైకిల్ యాత్ర ఇవన్నీ చేసిందంటే ఎవరి వల్ల కాదు. ఇప్పుడు ఈ వయసున్న వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారే తప్ప మనం వయసు ఆ వయసులో వచ్చినప్పుడు మనం చేయలేము. ఉన్న వయసు ఉన్నప్పుడే వీళ్ళని పట్టుకొని రాజ్యాధికారాన్ని ఇంకా అందుకుందామని చెప్పేసి కోరడం జరుగుతున్నది. ఎందుకంటే మనం ఈ వయసున్న వాళ్ళం చేయలేము. వాళ్ళని చూసుకొని మనం ఇంకా పోరాడాలి. మరి ఎందరో దొరలు రాత్రి మీటింగ్ పెట్టి మనల్ని గోల్మాల్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ మనం ఎందుకు రాత్రి పెట్టకూడదు అని చెప్పేసి రాత్రి పెట్టి మన ప్రోగ్రాం ఇంత పెద్ద సక్సెస్ చేసినటువంటి మరి వేదిక ఉన్నటువంటి పెద్దలు మరి గణేష్ గారికి, ముఖ్యంగా గణేష్ గారికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి, మరి టైం లేదు కాబట్టి మా అన్న చెప్పడం జరిగింది కాబట్టి పెద్దలు చాలా మాట్లాడినాయి కాబట్టి అవకాశం ఇచ్చినటువంటి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై బీసీ.
వేదిక మీదకి ముఖ్యులు ఉగ్గం వెంకట యాదవ్, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఖమ్మం వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం తెలుపుతున్నాం. యాదగిరి కార్తీక్ ఎరుకల సంఘం సంక్షేమ సంఘం యువజన అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గట్ల రాజన్న మేరా బీసీ రాజ్యాధికార ప్రతినిధి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అంబటి నరేష్ యాదవ్ సింగరేణి ఆర్ఎఫ్సిఎల్ అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వడ్డపల్లి రామకృష్ణ పద్మశాలి సామాజిక కార్యకర్త వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Doctor C M Rao O U doctorate వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం తెలుపుతున్నాం. బింగి రాము యాదవ్ జేఏసీ నాయకులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సమయం చాలా అతీతంగా ఉంది కనుక దయచేసి అతిథులు ఒక నిమిషంలో తన యొక్క అమూల్యమైనటువంటి మాటను తెలియజేయాల్సిందిగా కోరుతూ ఇప్పుడు సిఐటియు జిల్లా కార్యదర్శి దర్శనాల మల్లేష్ గారు ఒక మినిట్ మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మనకు పది గంటల వరకు ఉంది కనుక దయచేసి అందరూ సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పెద్దలు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, హాజరైనటువంటి బహుజన సోదరులు, మీ అందరికీ పేరు పేరున సిఐటి ఆదిలాబాద్ జిల్లా కమిటీ తరఫున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున ఒక మహా లక్ష్యం ముందు పెట్టుకొని రాజ్యాధికారమే ప్రథమ కర్తవ్యంగా భావించి లక్ష కిలోమీటర్ల పాదయాత్రను చేయడం కోసం సిద్ధపడినటువంటి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారిని సిఐటి ఆదిలాబాద్ జిల్లా కమిటీ తరఫున అభినందిస్తూ ఉన్నాం. ఈ పాదయాత్రకు ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు రాకుండా విజయవంతం కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఉన్నాం. అయితే మనందరికి తెలుసు, బహుజనులు రెండు రకాల దోపిడీకి గురవుతూ ఉన్నారు. సామాజిక అణిచివేతతో పాటు ఆర్థిక అణిచివేతకు కూడా గురవుతున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. నేను ట్రేడ్ యూనియన్ నాయకుడిని, ట్రేడ్ యూనియన్ సంఘాలు పెడుతుంటాం. కార్మికుల్ని చూస్తూ ఉంటే కార్మికులలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే ఉంటారు. యజమానుల్ని చూస్తూ ఉంటే అగ్రకులాలు వాళ్ళు యజమానులుగా ఉంటారు. ఎక్కడ కూడా పేదవాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు యజమానులుగా ఉన్నటువంటి పరిస్థితి లేదు. అంటే సామాజిక అణిచివేతతో పాటు ఆర్థిక అణిచివేత కూడా ఈ దేశంలో కొనసాగుతున్నదని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం అక్కర్లేదు అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. సంపద అంతా కూడా కొంతమంది అగ్రకులపు వాళ్ళ ధనవంతుల చేతుల్లోనే పోగుబడి ఉన్నది మన దేశంలో. మనం ఎవరైనా కానీ పేర్లు పెట్టి చూస్తే ఆదాని, అంబానీ ఇట్లా పేర్లు వినబడుతుంటాయి, కానీ ఎక్కడ బహుజనుల పేర్లు మాత్రం వినబడే పరిస్థితి లేదు అని అంటే ఈ దేశంలో సంపద ఎవరి చేతుల్లో ఉన్నదో మనందరికీ అర్థమవుతా ఉంది. సంపద వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి రాజ్యాధికారం కూడా వాళ్ళ చేతుల్లోనే ఉన్నది. గుప్పెడు మంది ఈ దేశాన్ని పరిపాలిస్తా ఉన్నారు. లక్షలాది మంది, కోట్లాది మందిగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు దోపిడీకి గురవుతా ఉన్నారు. అందుకని అంతిమ లక్ష్యం రాజ్యాధికారం తప్ప ఇంకొక మార్గం లేదనేది వాస్తవం. సిఐటియుగా మేము కార్మిక రాజ్యం అధికారంలోకి రావాలని చెప్పి కోరుకుంటాం. కార్మికులే రాజ్య అధికారంలోకి వస్తే ఈ దోపిడీ వ్యవస్థ అంతం అవుతుంది అని చెప్పి మేము ఆశిస్తూ ఉంటాం. కార్మికులు రాజ్యాధికారంలోకి రావడం అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రాజ్యాధికారంలోకి రావడం తప్ప ఇంకోటి కాదు. పదాలలో తేడా ఉండొచ్చు, కానీ లక్ష్యం బహుజన రాజ్యాధికారం లక్ష్యం ఒకటైతే ఎస్ కార్మిక వర్గ రాజ్యాధికారం కూడా రావాలని కోరుకోవడం కాబట్టి దగ్గర దగ్గర సంబంధం ఉంది. అందుకనే వచ్చాం మేము కూడా. ఇక మంచి కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఉన్నాం. ఒక సూచన ఏంటంటే ఇందులో ఎస్సీ ఎస్టీ బీసీ అని కనిపిస్తూ ఉంది, మైనార్టీ అనే పదం కనిపించట్లేదు. కాబట్టి మైనార్టీ అనే పదాన్ని కూడా చేర్చాలనేది నా విజ్ఞప్తి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు అతి దగ్గరి బంధువులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు మైనార్టీలు. కాబట్టి వాళ్ళు కూడా పేదలుగా, దరిద్రులుగా, వివక్షతకు గురవుతున్నటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళను కూడా కలుపుకొని ఈ కార్యక్రమంలో కొనసాగింపుగా తీసుకెళ్తే బాగుంటుందని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. సెలవు మిత్రులారా.
Thank you అన్నగారు. ఈ కేటగిరీలో వచ్చేటటువంటి వ్యక్తులే గనక ఈ సమూహము అని సపరేట్గా విభజించకుండా ఈ బీసీగా మేము గొప్పగా అని చెప్పుకోవడానికి బీసీలలో దాన్ని చేర్చడం జరిగింది. మైనార్టీ అనే చిన్న అల్పులం అనే పదానికి చోటు లేదు. ఈ సమూహం గొప్పది. ఎస్సీ ఎస్టీ సమాజమే ఒక రాబోయే రోజులలో విప్లవాన్ని సృష్టించే అత్య అత్యద్భుతమైనటువంటి రాజ్యం వైపు ప్రయాణిస్తున్నాం. కనుక ఆ అల్పులం అనే మాట, మైనార్టీ అనే మాటకు మన ఉద్యమంలో అక్కడ పెట్టకుండా బీసీలలోనే చేర్చుకోవడం జరిగిందని మనవి చేస్తూ, సమయం చాలా ఎక్కువ అయింది మనకున్న సమయంలో. మరియు మనకు హైదరాబాద్ నుండి వచ్చినటువంటి ప్రొఫెసర్లు మనకు మార్గదర్శకం చేయడానికి చాలా సుదూర ప్రాంతాల నుండి రావడం జరిగింది. కనుక స్థానిక నాయకులందరూ కూడా దయచేసి ఈ విషయాన్ని గమనించి దీన్ని దృష్టిలో పెట్టుకొని అభివాదం చేయాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. దయచేసి ఎవరు కూడా దీన్ని అపార్థం చేసుకోవద్దు. కనుక ముందుగా అంబేద్కర్ సంఘాల జేఏసీ జిల్లా ప్రధాన కార్యదర్శి నగేష్ గారు ముందుకొచ్చి ప్రజలకు అభివాదం చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా విజయగిరి నారాయణ గారు నాయకులు, సమయం చాలా తక్కువ ఉంది, మనకు పర్మిషన్ కూడా చాలా ఇది ఉంది కనుక.
జై భీమ్. అందరికీ జై భీమ్.
అదేవిధంగా స్థానిక బీసీ మహిళా నాయకురాలు పద్మ గారు కూడా అభివాదం చేయాల్సిందిగా, మహేశ్వరి గారు కూడా అభివాదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మిగతా బీసీ నాయకులు చందు గారు కూడా సభకు నమస్కారం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మిగతా నాయకులందరూ కూడా రమేష్ గారు మంచిర్యాల జిల్లా సభకు అభివాదం చేయాల్సిందిగా ఆహ్వాన ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ మరియు ధర్మ సమాజ్ పార్టీ సంయుక్తంగా జరుగుతున్నటువంటి మా భూమి రథయాత్ర ప్రారంభ సభ కార్యక్రమానికి హైదరాబాద్ నుండి వచ్చినటువంటి అభివాదం Thank you Ramesh అన్న గారు మనకు మంచిర్యాల జిల్లా అసెంబ్లీ అభ్యర్థిగా మన పార్టీ నుండి పోటీ చేశారు. చాలా అద్భుతమైనటువంటి కార్మిక సంఘ నాయకులు కూడా. Thank you sir. అదేవిధంగా మనకు ప్రొఫెసర్లుగా సమాజంలో ఎంతోమంది విద్యావంతుల్ని సమాజాన్ని మారుస్తూ సంఘంలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ సమాజానికి కావాల్సినటువంటి మార్గాన్ని చూపించేటటువంటి గొప్ప ఆలోచనలో ఉన్నటువంటి నాయకులు మరియు వీళ్ళందరూ కూడా మనకు
లింక్ వి సిక్స్ పెట్టామా? ఇదేనా మనదేనా వీడియోది?
ఒక్క నిమిషం. ఉత్తమ సమాజం కోసం తప్పించేటటువంటి నాయకులు, ప్రొఫెసర్లుగా సమాజాన్ని మార్పు కోసం ఉద్యమించే మేధావులుగా సమాజానికి అనేక రకాల మార్గదర్శకం చేసేటటువంటి వ్యక్తులు. కావున ముందస్తుగా పాలమూరు యూనివర్సిటీ ప్రొఫెసర్ కుమారస్వామి గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్.